ఏం చెప్తారు ఇలా నిర్బంధం గురించి? నువ్వేం చెప్తావు? ఇప్పుడు నిరుద్యోగులు అందరు కూడా వెళ్తున్నారు, సరే మాట్లాడదాం, నువ్వేం మాట్లాడతావు? ఒక్క నిమిషంలో ఏం చెప్తావు?
పొద్దున ఈరోజు జూలై
నువ్వు కొంచెం ముందుకెళ్దామా?
వెళ్దాం.
మెల్లగా మాట్లాడు.
ఈరోజు జూలై 5న మేము tspsc ముట్టడికి పిలుపునిచ్చినాం. మేము ఎందుకు పిలుపునిచ్చినాం అంటే మెయిన్ గా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3లో పోస్టులు పెంచి డిసెంబర్లో నిర్వహించాలి అని చెప్పి మేము పిలుపునిచ్చినాం. పిలుపునిచ్చి మేము శాంతియుత ధర్నా కోసము tspsc పక్కన ఉన్న గ్రౌండ్ లో శాంతియుత ముట్టడి ఏదైతే లాస్ట్ ఇయర్ కేసీఆర్ పరిపాలనలో చేసిన విధంగానే ఈసారి కూడా శాంతియుతంగా ముట్టడికి చేసి మా నిరసనని మేము గవర్నమెంట్కి తెలియజేసి పోస్టులు పెంచుకొని శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఏమంటారు పరీక్షలు రాసి పోదాము అని చెప్పి మేము అనుకుంటుంటే వీళ్ళు స్టూడెంట్స్ యొక్క ప్రాథమిక హక్కు అయిన భావ ప్రకటన స్వేచ్ఛను కూడా కాలరాసి ఏమంటారు నిర్బంధాన్ని మోపి స్టూడెంట్స్ కంటే ఎక్కువ ప్రతి దగ్గర ఎక్కడ దిల్సుఖ్ నగర్ మెట్రో నుంచి మొదలు పెడితే ఉప్పల్ బోడుప్పల్లో నుంచి మొదలు పెడితే లాఠీలు పట్టుకొని పోలీస్ నిర్బంధంతో ఏమంటే ఎంతమందిని అంటే ఎంతమందిని స్టూడెంట్స్ అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఇంకా మిగిలిపోయిన స్టూడెంట్స్ వస్తున్నారంటే ఎంతమంది వస్తున్నారు, ఎంతమందికి దీని అవసరం ఉంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా ఎక్కడికక్కడ నిర్బంధాన్ని మోపి ఎక్కడికక్కడ లాఠీలు పట్టుకొని ఎక్కడికక్కడ స్త్రీలు వచ్చినా కూడా స్త్రీలను తీసుకొని మన పురుషులు వచ్చినా పురుషులను పట్టుకొని పోతుంటే ఈ నిర్బంధంలో మా ప్రాథమిక హక్కులను కాలరాస్తుంటే మేము రేపు కాబోయే మేధావి వర్గం మేము చదువుకొని రాబోయే రోజుల్లో కాబోయే మేధావర్గం మేము చదువుకొని కష్టపడి మా నిరసన హక్కును మేము తెలుపుదామని అనుకుంటుంటే మంచి స్థాయిలోకి పోదామని మేము అనుకుంటుంటే మీరు ఇంతగానో నిర్బంధం మోపి ప్రాథమిక హక్కులను కాలరావేయడం ఎంతవరకు సమంజసం?
మొత్తం ఎన్ని దగ్గరలో అరెస్ట్ చేసిరు హైదరాబాద్ చుట్టూ? ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఎక్కడెక్కడ అరెస్ట్ చేసి
హైదరాబాద్ చుట్టూలో నాకు తెలిసి నేను చూసినంత వరకు బోడుప్పల్లో 14 ప్లేసెస్ అని అంటున్నారు, కానీ నేను పర్సనల్ గా చూసినంత వరకు బోడుప్పల్లో పోలీసులు ఉన్నారు. And Deccan Hyderabad Nampally metro station, Nampally metro station దగ్గర దిగుతుంటే నాంపల్లి మెట్రో స్టేషన్ దగ్గర పోలీసులు వచ్చిన వాళ్ళని వచ్చినట్టు మొబైల్ ఫోన్ చెక్ చేసి మొబైల్ ఫోన్ లో వాట్సాప్ గ్రూపులు ఉంటే ఆ వాట్సాప్ గ్రూపులు ఉంటే వాళ్ళందరినీ పట్టుకొని అక్కడికక్కడే పోలీస్ బండ్లల్లో వ్యాన్లలో వాటిని ఏమంటారంటే బండ్లని డీజీఎంలలో వేసుకొని ఒక్కొక్కరిని తీసుకొని పోతుంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనాలనా, ప్రజా పరిపాలన అనాలనా, లేకపోతే నియంత్రిత రాచరిక పరిపాలన అనాలా?
డిసిఎంలు, పోలీస్ డిసిఎం.
ఇంతకుముందు అనేటోళ్ళం ఏమంటారు, ఏది 6-7 నిజాములు ఉన్నారు, 7వ నిజాం ఉస్మాన్ అలీ ఖాను, 8వ నిజాము కేసీఆర్ అని అన్నాం. కానీ ఇప్పుడు కేసీఆర్ తర్వాత కేసీఆర్ అంతటిలాగా ప్రజాపాలన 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 అనుకుంటూనే ప్రజాపాలనకు కాకుండా ఏమంటారు నియంత్రిత పాలన చేస్తూ 9వ నిజాం లాగా Revanth Reddy ఎందుకు వ్యవహరిస్తున్నాడు? ఎక్కడికక్కడ నిర్బంధమా? ప్రజల ప్రాథమిక హక్కు అయిన భావ ప్రకటన స్వేచ్ఛని 19(1)(a) నువ్వెందుకు కాలరాస్తున్నావు? కాలరాసే హక్కు నీకెక్కడిది? ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా మేము మా నిరసన హక్కును తెలియజేసే హక్కు మాకు లేదా? ఎందుకు? Why you are behaving like this?
Okay right. ఇదండి, చాలా అలసిపోయారు పాపం, పొద్దు నుంచి కూడా ఏం తిన్నట్లేరు నిరుద్యోగులు. ఎక్కడికక్కడ రోడ్ల మీద హైదరాబాద్ చుట్టూ నాంపల్లి, హ్యాబిట్స్, ఆ తర్వాత ఎక్కడికక్కడ నిరుద్యోగులు ధర్నాలు చేస్తారు. మీరు చూపించవచ్చు, ఇట్లా రండి. ఇదంతా కూడా నిరుద్యోగులే, వీళ్ళు వెళ్తా ఉన్నారు. మళ్ళీ tgpsc ముట్టడి కోసం వెళ్తున్నట్టున్నారు. నువ్వు బైక్ తీసుకుని వస్తావా?